అమెరికాలో దేవర సినిమాని చూసి బయటకు వస్తున్నారు ఇవాంకా ట్రంప్. ఇవాంకా ట్రంప్ మన తెలుగు సినిమాల్ని బాగా చూస్తారన్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. మరి దేవర అనేది ఎంతో కష్టపడి మరి ఎన్టీఆర్ కొరటాల శివ చేసినటువంటి సినిమా, మూడేళ్ల ఓపిక. సో నిజంగా ఎన్టీఆర్ ఓపికకే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. సో దేవర సినిమాని ఎంతో పగడ్బందీగా మన ముందుకు తీసుకురాగా యుఎస్ లో ప్రీమియర్స్ పడిపోయింది. ప్రతి ఒక్కరు సినిమాని చూసి ఎంజాయ్ చేస్తూ బ్లాక్ బస్టర్ అంటూ రివ్యూస్ ఇస్తున్నారు. తాజాగా ప్రముఖ ట్రంప్ కుమార్తె ఇవాంకా ట్రంప్ ఈ సినిమాని చూసి చాలా అద్భుతంగా ఉందంటూ చెప్తోంది. సో తెలుగు సినిమాల్ని బాగా చూస్తుంది ఇవాంకా ట్రంప్. ప్రతి సినిమా సమయంలో ఇవాంకా కనిపిస్తూనే ఉంటుందన్న సంగతి మనకు తెలిసిందే. అలా తాజాగా దేవర సినిమాని చూసి మరి కొమరం భీమ్ క్యారెక్టర్లో నటించినటువంటి ఎన్టీఆర్ మీద ఎంతో మరి క్రష్ ఉందని, ఇప్పుడు ఎన్టీఆర్ని చూస్తే నిజంగా చాలా చాలా అడ్మిరేషన్గా అనిపిస్తోందని, ఎన్టీఆర్ చాలా చక్కగా యాక్ట్ చేశారంటూ చెప్తోంది. ఈ సినిమాలో మ్యూజిక్ చూస్తుంటే నిజంగా భయం వేసింది. అలాంటి మరి వైల్డ్గా అనిపిస్తోంది. థియేటర్లో అయితే ఒక మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అయితే అనిపించింది అంటూ చెప్తున్నారు. సో మన ఇవాంకా. సో సినిమా చూసి బయటకు వస్తున్నటువంటి ఆమెకి సంబంధించిన కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో సైతం హైలైట్ అయిన సంగతి తెలిసిందే. ఏది ఏమైనా ఇవాంకా మాత్రం తెలుగు సినిమాలకి మంచి రెస్పాన్స్ ఇస్తోంది అంటూ అభిమానులు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. సో దేవర అయితే ప్రస్తుతం భారీగా హిట్ అయింది. ఇంకా తెలుగు రాష్ట్రాల్లో కొద్ది గంటల్లోనే మనకు ముందుకు రాబోతోంది. సో ప్రస్తుతం ఇప్పుడు యుఎస్ లో వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం సినిమా భారీ హిట్ నమోదు కావడంతో అందరూ ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.